హలో కమ్మం మీ లలిత జ్యువెలరీ మన ఖమ్మం బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం ఎనిమిదో తేదీకి మీరందరూ తప్పకుండా రావాలి ఇకపై మీ డబ్బులు తరుగులో వేస్ట్ కాకుండా నేను చూసుకుంటా ఇంకొక మాట ధరలు కంపేర్ చేసేది మీ బాధ్యత డబ్బులు ఎవరికి ఊరికే రావు ۚ. Ὁᾷ ۪. ὁᾶ. ὘ᾳ. ὀᾶ. ὔᾶ. ὦᾶ. ὀᾷ. ὇ᾳᾷ. ὤ ὓᾷ. ۀ᾽. ὢᾷ. ὡᾷ. ὅᾳᾷ ᾡᾷ. ὢᾷ. ὁᾷ. ὦᾷ. ὀᾷ. ὁᾷ. ὅᾷ. ὜ᾷ. ὢᾷ. ὅᾷ. ὅᾷ. ὁᾷ ὢᾷ. ὢᾷᾷ. ὢᾷᾷ. ὢ� ఆదరిస్తారు అలా ఆదరించిన వ్యక్తుల్లో కిరణ్ కుమార్ గారు ఒకరిని నమ్ముతా ఉన్నాను అలాంటి వ్యక్తి మన దగ్గరకు వచ్చి ఖమ్మంలో కూడా మరి మంచి పొటెన్షియల్టీ ఉంది మరి వ్యాపారం బాగా జరుగుతుంది ఎలాంటి పరిస్థితుల్లో కొంచెం లేట్ అయినా కూడా మన దగ్గరికి వచ్చి పెట్టడం అనేది మనందరికీ కూడా మరి మంచి అదృష్టంగా భావిస్తూ ఉన్నాను మరి వీరు అత్యంత చిన్న స్థాయి నుండి మరి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతూ ఈరోజు ఈ స్థాయికి వచ్చారు మరింత అభివృద్ధి చెందాలని మరి అరవయో బ్రాంచ్ కాదు వారు చెప్పే వింటే వంద రెండు వందలు మూడు వందల బ్రాంచుల దాకా వెళ్ళాలని వారు చిన్న వయసులోనే ఈ స్థాయికి వచ్చారంటే వారి వయసులో మరి నేను వయసును కూడా మనం తెలుసుకున్నంత చిన్న వయసు అయినా అలాంటి వ్యక్తి మరి భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని వారి వ్యాపారం అత్యంత వేగంగా అందరి మన్నలను పొందాలని ముఖ్యంగా పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా నివసించే ఖమ్మం లాంటి ప్రాంతంలో వారి ఆదరాభిమానాలు పొందాలని వారికి మన్నిక గల ఆదర మంచి బంగారాన్ని ఇస్తూ వారందరినీ కూడా ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక శుభదినం ఖమ్మంలో ఒక చక్కటి వ్యాపారంతో మరి మీ అందరికీ తెలుసు కిరణ్ గారు రాష్ట్రంలోనే ఇప్పటికీ అరవై బ్రాంచీలు ఓపెన్ చేసి ఖమ్మంలో అరవైవ బ్రాంచ్ని ఈరోజు చాలా గొప్పగా మరి మనందరి సమక్షంలో ఓపెన్ చేయడం జరిగింది వ్యాపారాన్ని వ్యాపారంలాగా కాకుండా ప్రజలకి ఏదైతే అందుబాటులోకి తీసుకురావాలనేటటువంటి ఒక దృక్పథంతో మరి వాళ్ళు ఎప్పటి నుంచో కంటున్నటువంటి కళలు ఒక గోల్డ్ కొనుక్కోవాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తక్కువ ధరలతోని నాణ్యత కలిగినటువంటి బంగారాన్ని వారికి అందించాలనేటటువంటి ఒక దృక్పథంతోనే ఇన్ని బ్రాంచీల్ని ఇన్ని ఏరియాలలో ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది అలాగే వారి వ్యాపారాన్ని ఇక్కడ పెట్టినందుకు మనందరం కూడా సహకరించి దాన్ని దినదినాభివృద్ధి చెందే విధంగా అందరం కూడా సహకరించాలని మీ అందరినీ కూడా కోరుకుంటాం అందరికీ నమస్కారం సో ఈరోజు మేము లలిత జ్యువెలరీ అరవై షోరూము ఖమ్మంలో ఓపెన్ చేసాము మినిస్టర్ గారు అందరు వచ్చిపోయినారు సో చాలా ఈరోజు మ్యారేజ్ ఉంది కాబట్టి చాలా బిజీ బిజీగా అంతా టూ మినిట్స్లోనే జరిగిపోయింది ఓపెనింగ్ సో ఇప్పుడు ఏమంటే మీకు తెలిసిన విషయమే డబ్బులు ఎవరికి ఊరికొని రావు సో లలితా జ్యువెలరీ ఆఫర్లు తెలుసు మీకు అన్ని విధాలుగా మీరు డబ్బు లలితాతో ధరలు పోల్చుకోండి ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోంటే అని చెప్తున్నాను పాకాడే కొనమని చెప్పడం లేదు మీరు ఒక్కొక్క పైసా ఆ బిల్లు ఆ స్లిప్ ఆ ఫోటో తీసుకొని ఇంట్లో పోయి లెక్కలు వేసుకొని తర్వాత ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి హండ్రెడ్ పర్సెంట్ హాల్ మార్క్ అది చెప్పాయించే విషయం లేదు ప్రతి ఒక్కరు అమ్మ హాల్ మార్క్ ఇప్పుడు చాలా వరకు మారిపోయింది అన్ని బిగ్ కంపెనీస్ అన్ని హాల్ మార్కెట్ సో హాల్ మార్కెట్ ట్వంటీ టూ క్యారెట్ మీకు గ్యారెంటీగా ఉంటుంది కాబట్టి బంగారంలో ఎలాంటి దోకా ఉండదు ఎక్కడ కొన్నా కూడా కానీ నీరు జాగ్రత్త పడాల్సింది ఒకటే విషయము ధరలు పోల్చుకోండి ఓకేనా డబ్బులు ఎవరికి ఊరికని రావు